Sundara Kanda Parayanam. మనం సుందరకాండ పారాయణములో ఈరోజు నలభై ఆరవ సర్గ, నలభై ఏడవ సర్గ తెలుసుకుందాము. నలభై ఆరవ సర్గ హనుమంతుని చేతిలో ఐదుగురు సేనాపతులు నిహితులు కావడం, మంత్రిపుత్రులు ఏడుగురు చచ్చిపోవడం విన్న రావణుడు మిక్కిలి భయభ్రాంతుడై ఆ మనోవికారం పైకి తెలియకుండేటట్లు జాగ్రత్త పడి గుర్రాలతోనూ ఏనుగులతోనూ రథాలతోనూ వెళ్ళి మీరవానరుని శిక్షించిరండి అని విరూపాక్షుడు, యూపాక్షుడు, దుర్ధరుడు, ప్రభసుడు, భాసకర్ణుడనే సేననాయకుల ఐదుగురిని ఆజ్ఞాపించాడు. నిజానికి వాళ్ళు చాలా గొప్ప వీరులు. యుద్ధరంగంలో ప్రవేశించారంటే వాళ్ళ వేగం వాయు వేగాన్ని మించి ఉంటుంది. నీతిశాస్త్రం కూడా వాళ్ళకి బాగా తెలుసు. పైగా హనుమంతుణ్ణి ఎప్పుడు పట్టుకుంటామా అని తొందరగా కూడా ఉన్నారు. వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేశకాలాలు బాగా గుర్తుంచి వ్యూహాత్మకంగా నడుచుకోవాలి. వాడి బలం చూస్తే వాడు సామాన్య వానరుడని తోచడం లేదు. మహాబల పరాక్రమాలతో అజేయమైన మహాభూతమై ఉండాలి. దీర్ఘ తపస్సు చేసి ఇంద్రుడు నా కోసం వీణ్ణి సృష్టించి ఉంటాడు. మన రాక్షస వీరులు నాగులను, యక్షులను, గంధర్వులను, దేవతలను, అసురులను అనేక మందిని జయించి ఉన్నారు. వాళ్ళందరూ కలిసి మనకు కీడు చేస్తారు, తప్పదు. ఇప్పుడు జరుగుతున్నది అదే అయి ఉంటుంది. కనుక ఆ వానరుణ్ణి జాగ్రత్తగా ప్రాణాలతో పట్టుకోండి. ఆ వానరుడు చాలా పరాక్రమవంతుడు, ధీరుడు. వాణ్ణి మీరవమానించకూడదు. విపుల విక్రములైన వాలి, సుగ్రీవుడు, జాంబవంతుడు, నీలుడు, ద్వివిదుడు మొదలైన వానర వీరులని ఇదివరకే నేను ఎరుగుదును. కానీ వాళ్ళింతటి ధీశారులు, బలపరాక్రమవంతులు, ఇలాంటి తేజశాలులు, ఇలాంటి బలోత్సాహులు, ఇలాంటి రూపురేఖలు కలవాళ్ళు కారు. ఇదేదో చాలా గొప్ప శక్తి వానర రూపంలో ఉంది. కనుక చాలా అప్రమత్తులై ఉండి వాణ్ణి పట్టుకోండి. దేవతలు దానవులు మాత్రమే కాదు, మూడు లోకాలు కూడా మీ ఎదుట నిలవలేరు. అయినా జయాపజయాలు నిర్ణయించడానికి ప్రస్తుతం వీలు లేదు. కనుక నీతిశాస్త్రం తెలిసిన వీరాది వీరులు తమ విషయమై జాగ్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆత్మరక్షణం ప్రధానమని కూడా చెప్పి రావణుడు వాళ్ళను పంపించాడు. ప్రభువాజ్ఞ కాగానే అగ్నిహోత్రంలాగా విజృంభించి వాళ్ళు అశోకవనానికి బయలుదేరారు. హనుమంతుడు తోరణం మీద ఎదురుచూపులు చూస్తూ సిద్ధంగా కూర్చుని ఉన్నాడు. అతన్ని చూసేటప్పటికి వాళ్ళకి అతని బలపరాక్రమాదులు బాగా అవగాహన అయిపోయాయి. అయినా సకలాయుధాలతోనూ అతన్ని ముట్టడించారు. అందరిలోనూ ముందుగా దుర్ధరుడు ఐదు బాణాలు వేసి హనుమ తల మీద కొట్టాడు. దాంతో కపివీరుడు ఒక పెడబొబ్బ పెట్టి ఆకాశానికి ఎగిరాడు. వెంటనే దుర్ధరుడు ఇతని మీద బాణవర్షం కురిపించాడు. కానీ శరదృతువులో వర్షించే మేఘాన్ని వాయువు అతి సులభంగా ఎగిరిగొట్టేటట్టు పవనసూతి ఆ దుర్ధరుణ్ణి నిలిపివేశాడు. కొంతసేపటికి అతడు ఇంకా పెరిగి కొంతసేపు యుద్ధం చేసి చివరికొక ఎగురు ఎగిరి మెరుపుల రాశి పర్వతం మీద పడేటట్టు దుర్ధరుని రథం మీద పడ్డాడు. దాంతో వాడి రథం కూలిపోయింది. గుర్రాలు చచ్చిపోయాయి. దుర్ధరుడు పచ్చడి అయిపోయాడు. అది చూసి విరూపాక్షుడు యూపాక్షుడు మండిపడి ఆకాశానికి ఎగిరి ముద్గరాలతో హనుమంతుణ్ణి ఎదురు రొమ్మున బాదారు. కాని హనుమంతుడు వాళ్ళ వేగం మందగింపజేసి నేల మీది కురికి పెద్ద మద్ది చెట్టు ఒకటి ఊడబెరికి దాంతో ఆ విరూపాక్షుణ్ణి యూపాక్షుణ్ణి కూడా మోది చంపేశాడు. ఇలాగా ముగ్గురు పడిపోవడం చూసి ప్రగసుడు భాసకర్ణుడు విజృంభించి ముందు కురికారు. ప్రభసుడు పట్టిసంతో యుద్ధం చేశాడు. భాసకర్ణుడు శూలంతో యుద్ధం చేశాడు. వాళ్ళిద్దరి దెబ్బలతోనూ శరీరమంతా రక్తం కాగా హనుమంతుడు ఉదయ సూర్యుడిలా ప్రకాశించాడు. దాంతో కపిరాజు చాలా క్రుద్ధుడై పర్వత శిఖరం ఒకటి పెరికి వాళ్ళని ఇద్దరిని చంపేశాడు. సేనాపతుల పని అయ్యాక అతని సైనికులు కూడా నేలబెట్టి రాసేశాడు. గుర్రాలన్నింటినీ కొట్టి చంపాడు. ఏనుగులను తొక్కి చంపాడు. రథాలను విరగ్గొట్టాడు. ఇదంతా అయ్యాక మళ్ళీ తోరణం మీదికి వెళ్ళి కూర్చున్నాడు. నలభై ఏడవ సర్గ. హనుమంతుని చేతిలో అక్షకుమారుడి ఆయువు తీరింది. సేనాపతులు కూడా ఐదుగురు సపరివారంగా చచ్చిపోయారన్న దుర్భర వార్త తెలియగానే రావణుడు అక్షకుమారుని కేసి చూశాడు. ఆ చూపుతోనే యుద్ధోన్ముఖుడై ఉండిన అక్షుడు లేచి నుంచున్నాడు. వెంటనే అతడు రథం ఎక్కి బయలుదేరాడు. అది బంగారపు నగిశీలతో తేజోవంతంగా ప్రకాశిస్తుంది. దానికి ఎనిమిది గుర్రాలు పూడ్చారు. ఎత్తుగా జెండా కట్టారు. ఆ రథం చూస్తే దేవతలు భయభ్రాంతులై గజగజలాడిపోతారు. అది నేలనంటూ కూడా ఆకాశాన కూడా సంచరిస్తుంది. దాని మీద ఎన్నో అమ్ముల పొదలు, అష్టవిధ ఖడ్గాలు సిద్ధంగా ఉన్నాయి. ఆ రథాన్ని అక్షకుమారుడు తపస్సు చేసి సంపాదించుకున్నాడు. ఆ రథం బయలుదేరేటప్పటికీ చక్రనేమిధ్యానులతోనూ గుర్రాల సకలింపులతోనూ ఏనుగుల గింకారములతోనూ భూమ్యాకాశాలు నిండిపోయాయి. కానీ తోరణం మీద ఉన్న హనుమంతుణ్ణి చూసేటప్పటికీ అక్షుని కళ్ళు బెదిరిపోయాయి. సందేహం లేదు, ఈ వానరుడు వీరాది వీరుడే అని కూడా అతని బుద్ధికి తోచింది. వెంటనే తన వేగబలాలు హనుమంతుని వేగబలాలు సరిచూసుకుంటూ ఉత్సాహభరితుడైనాడు. వెంటనే అతను రోషం తెచ్చుకొని తోరణం మీద నిర్లక్ష్యంగా కూర్చొని ఉన్న హనుమంతుణ్ణి మూడు బాణాలతో కొట్టి యుద్ధానికి కవ్వించాడు. కానీ హనుమంతుడు గర్వితుడై ఉండటము, కొంచెం కూడా శ్రమ లేకుండా ఉండడము, శత్రువులను సంహరించి తృప్తిగా ఉండడం చూసి కొంచెం నిదానించి చూశాడు. తర్వాత అతను హనుమంతునితో యుద్ధానికి సిద్ధపడ్డాడు. ఇలాగ అక్షుడు హనుమంతుడు యుద్ధానికి తలపడడం దేవదానవులకు కూడా సంభ్రమ కారణమైంది. వారి సమాగమనం చూసి భూమి కంపించింది. సూర్యుడు చల్లబడ్డాడు. వాయువు స్తంభించిపోయింది. కొండలు గజగజలాడిపోయాయి. సముద్రం అల్లకల్లోలమైపోయింది. అప్పుడు అక్షుడు విషం నిండిన సర్పాల వంటి మూడు బాణాలతో మళ్ళీ హనుమంతుణ్ణి గాయపరిచాడు. దాంతో రక్తం కారి హనుమంతుని కళ్ళు తిరిగాయి. కానీ తన ముందు ధనుష్పాణి అయి ఉన్న అక్షకుమారుని చూసి ఆనందించి యుద్ధానికి సిద్ధపడ్డాడు. అప్పుడతను మందర పర్వతం మీదనున్న సూర్యునిలాగా కోపమానసుడై అక్షుని కళ్ళతోనే కాల్చేశాడు. అందుకు ప్రతిగా అక్షుడు బాణవర్షం కురిపించి చండ విక్రముడై ఆకాశంలో సంచరించసాగాడు. అతడు బాలుడు కనుక వీర్యదర్పంతో ముందు వెనుకలు గుర్తించలేక ఏనుగు అంధకూపం కేసి వెళ్ళినట్లు హనుమంతుని మీద పడ్డాడు. మరుక్షణంలోనే సింహనాదం చేస్తూ హనుమంతుడు కూడా ఆకాశానికి ఎగిరాడు. అది చూసి అక్షుడు మళ్ళీ అతని మీద బాణవర్షం కురిపించాడు. అయినా హనుమంతుడు నిర్భయంగా వాయువులాగా ఆ బాణాల తెరిపిలో సంచరిస్తూ, ఆహా, ఏమి వీడి వర్యం, వీడు బాలుడే కాని బాలసూర్యునిలాగా ప్రకాశిస్తున్నాడు. సమస్త యుద్ధ క్రియలు తెలిసిన ఈ బాలయోధిని చంపాలని నాకు బుద్ధి పుట్టడం లేదు. వీడు మహాబలశాలి, కష్టాలు సహించగలడు. వీని పనులు చూస్తే దేవతాగణం అంతా కూడా ముచ్చటపడతారు. వీడు ఎంత మహాపరాక్రమంతో నా ముందు నిలుచుని ఉన్నాడు. అయితే నేను ఉపేక్షిస్తే వీడు మరీ విజృంభిస్తాడు. కనుక వీని చంపడమే మంచిది. అగ్నిహోత్రం ఆర్పకుండా ఊరుకోకూడదు అని తలిచి చివరికి చంపడానికి స్థిరపరచుకున్నాడు. ఆ నిశ్చయానికి రాగానే హనుమంతుడు ఒక చరుపు చరిచి అక్షుని గుర్రాలు ఎనిమిదింటిని చంపేశాడు. తర్వాత రథాన్ని కూడా ముక్కలు ముక్కలు చేసి భూమి మీద పడేశాడు. వెంటనే అక్షుడు ఆ రథం విడిచిపెట్టి ధనర్ధారి అయిన శరీరాన్ని విడిచి ఊర్ధ్వలోకానికి పోతున్న ఋషివలే ఆకాశానికి ఎగిరాడు. కానీ వాడు వచ్చి రావడంతో హనుమంతుడు వాని కాళ్ళు రెండూ కలిపి పట్టుకొని పామును పట్టుకొని గర్మ గరుత్మంతుడు కొట్టినట్లుగా నేలను పెట్టి కొట్టాడు. దాంతో సర్వంగాలు విరిగిపోయి అక్షుడు ప్రాణాలు విడిచాడు. అది చూసి మహర్షులు, యక్షులు, నాగులు, దేవతలు చాలా ఆశ్చర్యపడ్డారు. రాక్షసులందరికీ గుండెలు జారిపోయాయి. ఇలా అక్షుణ్ణి కూడా చంపేసి హనుమంతుడు మళ్ళీ తోరణం మీదికి వెళ్ళి కూర్చున్నాడు. ఈ రోజుటితో సుందరకాండ పారాయణము సమాప్తము. నెక్స్ట్ మనం నలభై ఎనిమిది, నలభై తొమ్మిది సర్గాలు తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.